అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
చిన్నపిల్లలకి ఎలాంటి పార్షియాలిటీ ఉండదు, ఎలాంటి సుండు బుద్ధి ఉండదు, ఓకేనా? చాలా మంచి మనసు ఉంటుంది, మంచి మనసు ఉంటుంది, ఓకేనా? అందుకని దేవుడు చిన్నపిల్లలు చేసిన ప్రార్థన వింటారు. ఒకసారంట కేరళలో ఒక సంఘటన జరిగిందంట. ఎప్పుడు? కేరళలో. ఏ సంఘటన తెలుసా? సువార్త చెప్పడానికి కొంతమంది వెళ్ళారంట. వెళ్తే వాళ్ళని ఆపేశారంట. ఏయ్, మీరు మా ఊరు రావడానికి వీల్లేదు అని. అప్పుడు అందులో ఒకరు అన్నారంట, ఏసై గురించి చెప్తున్నాం మేము, ఏసై దేవుడు అనేసి చెప్పారంట. చెప్తే అప్పుడు వాళ్ళు ఏమన్నారంట తెలుసా? అయితే మీ దేవుడు ఏమైనా చేస్తాడా అని అడిగారంట. మా దేవుడు ఏమైనా చేయగలడా అన్నారంట. అయితే ఈ ప్రాంతంలో వర్షాలు సరిగా పడవు, నిజంగా మీ దేవుడు నిజమైన దేవుడు అయితే ఇక్కడ వర్షం పడేటట్లుగా చేయమనండి అనేసి అన్నారంట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు అంటే మేము ప్రార్థన చేస్తాం, దేవుడు ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు అని సంశయిస్తున్నారంట. ఒకవేళ మీరు ఇక్కడ ప్రార్థన చేసి వర్షం పడలేదో అప్పుడు మీకు తీవ్రమైనటువంటి పరిణామం. అక్కడ దగ్గరలో ఒక హాస్టల్ ఉందంట పిల్లలు, క్రిస్టియన్ హాస్టల్. ఏ హాస్టల్? మీలాంటి పిల్లలు కొంతమంది అక్కడ ఉంటున్నారనమాట. వాళ్ళకి ఈ విషయం తెలిసిందంట. వెంటనే పిల్లలందరూ మోకరించి, యేసయ్య మరి అదిగో అక్కడ వాళ్ళు సువార్త చెప్పడానికి వచ్చారు, వారిని చాలా ఇబ్బంది ఎదురైంది, మరి నువ్వు నిజంగా దేవుడు కనుక నువ్వు వర్షాన్ని నువ్వు యేసయ్యా అని పిల్లలందరూ ప్రార్థన చేశారంట. పిల్లలందరూ ప్రార్థన చేస్తే నిజంగా యేసయ్య ప్రార్థన ఆలకిస్తాడు పిల్లలు. వెంటనే ఏమైందో తెలుసా? అక్కడ పెద్దగా మేఘాలు వచ్చేసినాయి అంట. వర్షం పడడం ప్రారంభమైంది. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఎప్పటి నుంచో వర్షం పడట్లేదు. కానీ చూసారా పిల్లలు, దేవుడు ఎంత గొప్ప దేవుడు. మనం కూడా ప్రార్థన చేస్తాం, మనం ఇంకా అనేక విషయాల కోసం ప్రార్థన చేయాలి.